నేను హెల్త్ బాగాలేక సీవీకే హాస్పిటల్కి వచ్చాను.
మేము సత్తుపల్లి నుంచి సీవీకే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి khammam వచ్చాము ట్రీట్మెంట్ కోసం.
సీవీకే హాస్పిటల్ చాలా బాగుంది.
సీవీకే హాస్పిటల్ గురించి నాకు కొందరు చెప్పడం వల్ల ఇక్కడ
మాది టేకులపల్లి దగ్గర డబుల్ బెడ్రూమ్స్ అండి. అక్కడ క్యాంప్ పెట్టారు కే సివికే అనే డాక్టర్ గారు.
టైంలో మా మిస్సెస్ ఫోన్ చేసి బాబు జ్వరం వస్తుందంటే హడావిడిగా ఈ సిఎస్కే హాస్పిటల్కి వచ్చాము. వచ్చినప్పుడు డాక్టర్ గారు వచ్చి మంచిగా నైట్
ఇక్కడ సీవీకే చాలా స్పీడ్గా ఉంది, స్టాఫ్ కూడా చాలా బాగా చూస్తున్నారు. స్పష్టంగా నైట్ డే.
నేను ఒక టూ డేస్ నుంచి ఫీవర్తో ఇబ్బంది పడుతున్నా. అయితే సీవీకే హాస్పిటల్ ట్వంటీ ఫోర్ hours.
మాకు తెలిసిన రిలేటివ్స్ సీవీకే హాస్పిటల్ గురించి చెప్పి ఇక్కడికి పంపించారు. ఇక్కడికి రాగానే డాక్టర్స్ చాలా బాగా రిసీవ్
సివి సీవీకే హాస్పిటల్కి తీసుకొచ్చాము. అక్కడ డాక్టర్లు గారు కానీ నర్సులు కానీ చాలా మంచిగా ట్రీట్మెంట్ చేస్తున్నారు.
హెల్త్ బాగోక ఇలా తెలిసిన వాళ్ళ ద్వారా సీవీకే హాస్పిటల్లో జాయిన్ అయ్యాము. డాక్టర్లు కూడా చాలా స్పందించి బాగా మంచిగా చూసుకున్నారు. ట్రీట్మెంట్ కూడా బాగా.
సీవీకే హాస్పిటల్ గురించి చెప్పారు. చెప్పడం వల్ల అక్కడ నుంచి వెళ్ళి
సీవీకే హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. విజయ్ సార్ కానీ స్నేహ మేడం కానీ చాలా రెస్పాన్స్ కానీ రిసీవ్ కానీ చాలా బాగా చేశారు.
इधर खानापुरम में मैं आया सीवीके हॉस्पिटल में, तो डॉक्टर ने जांच उच किया, अच्छा डॉक्टर्स ने।
ఇక్కడ khammam సి సీవీకే హాస్పిటల్ దగ్గరకు వచ్చి జాయిన్ అయ్యాను. నేను ఎంట్రీ అవ్వగానే ఇక్కడ అందరూ నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు. తీసుకొచ్చి ఎమ్మటే ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ చేశారు. తర్వాత డాక్టర్ గారు కూడా వచ్చి
హాస్పిటల్ విజయ్ గారిని కలిసాము. మనకు ఫిజియోథెరపీ సజెస్ట్ చేశారు, చేయించాము. ఇప్పుడు బాగానే ఉంది.
హాస్పిటల్కి వచ్చినప్పుడు డాక్టర్ గారు ఎంతో
సీవీకే హాస్పిటల్ డాక్టర్తో మాట్లాడాక అది తక్కువలో నాకు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లోపే అతి తక్కువలో ఈ multi ligament injury A C L P C L చేయడం జరిగింది. దాని ద్వారా నేను త్వరగా రికవరీ అవుతున్నాను. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది నాకు ఆపరేషన్ అయిపోయి కూడా.
ఈ సీవీకే హాస్పిటల్లో వచ్చినాక డాక్టర్స్ సిస్టర్స్ అందరు కలిసి మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు మంచిగానే ఉన్నాను. నేను
నేను ఇక్కడ సీవీకే హాస్పిటల్కి వచ్చాను.